మూలో తత్వస్య బ్రహ్మ మధ్యమా జగనాస్మృతా
సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా
ఋగ్వేదయజుర్వేదः సామవేదోహ్యధర్వణः
అగ్నే చైతా సర్వే కలశ సమాశ్రితాః
ఆకలశే సుధా పవిత్రే పరిషిచ్యతే.
ముఖ్యే రత్నేషు వర్తతే.
आपो वायदकं सर्वं विश्वाभूतान्यापः प्राणावापः पशवापो नमापान्नमापः शब्दानापो विराडापः सुराणापः चन्दागस्यापो ज्योतिर्गुष्यापो यजोगस्यापः सत्यमापः सर्वा देवता आपो भूर्भुवस्सुवरापः पारयामसे आकलशे सुधा पवित्रे परिषिच्यते उक्षैर्यज्ञेश वर्धते।
పర్వతమాప సమ్రానాప విరాళాప స్మరాళాప చందాకుశాపో జ్యోతికుశాపో యజోకుశాప సత్యమాప సర్వా దేవతా భోసవరాపో పవిత్రే పరిషత్తే ముఖే రత్నేషు వర్తతే. ఇమం మే గంగే మునే సరస్వతి శతద్విశ్వపుంసదాపశ్య అగ్నిజ్ఞాపనత్రే విదస్యాది సత్యాసుమాత జనికానాద్రాదిశాం సంవిధాం ఈశ్వరే సర్వభూతానాం సాక్షాత్ పరోష పురుషత్మనే దేవానో దోషే ప్రదర్శహస్రే.
ఇప్పుడు పుణ్యావాచన కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటి వరకు మనం ఏం చేసినాము అంటే మహాసంకల్పము అంటే ఏ గోత్రం వాళ్ళు చేసిండ్రు, ఏ గుత్తికులు చేసిండ్రు, ఏ వంశం వాళ్ళు చేసిండ్రు, ఏ ఇంటి వాళ్ళు చేసిండ్రు, దేనికోసం చేస్తున్నాము తెలియాలి కదా. అందుకోసమే మీ యొక్క పేరు గోత్రాలు అనేటివి తీసుకోవడం జరిగింది, అవునా? అది తర్వాత గౌరీ గణపతి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకనండి, మనము చేసేది దైవ కార్యము, భగవత్ కార్యక్రమం ఏది చేసినా గౌరీ గణపతి పూజ లేనిది ఏ పూజ కూడా పనికిరాదు అని చెప్పి మనకు శాస్త్ర నిర్ణయం. అందుకోసమే మనము గౌరీ గణపతి పూజ కార్యక్రమం చేయడం వీలు గౌరీ గణపతి పూజ కార్యక్రమం చేసేసినాము. ఇక ఆ యొక్క గౌరీ గణపతి పూజ ఆనవాయితీగా చేసుకొని వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకున్నాము, అవునా? అట్లా వాళ్ళ యొక్క అనుగ్రహం తీసుకున్నాం కనుక మన.